SIP ద్వారా కేవలం నెలకు వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టి రెండు లక్షలు ఎలా సంపాదించాలో చూద్దాం. రెండు లక్షల నిధిని చేరుకోవడానికి మీరు పది సంవత్సరాలు క్రమం తప్పకుండా SIP ద్వారా పెట్టుబడి పెట్టాలి. అప్పుడు మీ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం పెట్టుబడి ఒక లక్ష ఇరవై వేలు అవుతుంది. అంటే నూట ఇరవై నెలలు ఇంటూ వెయ్యి, వార్షికంగా సగటున పన్నెండు పర్సెంట్ రిటర్న్స్ వస్తాయని అంచనా వేస్తే అంచనా రాబడి ఒక లక్ష నాలుగు వేల ముప్పై ఆరు రూపాయలు. మొత్తం విలువ రెండు లక్షల ఇరవై నాలుగు వేల ముప్పై ఆరు రూపాయలు. పది సంవత్సరాల కాలంలో మీరు కేవలం ఒకటి పాయింట్ రెండు లక్షలు పెట్టుబడి పెట్టి దాని విలువను రెండు పాయింట్ రెండు నాలుగు లక్షలకు పెంచుకోవచ్చు. ఇది SIP యొక్క అద్భుతమైన శక్తిని చూపిస్తుంది. అయితే మ్యూచువల్ ఫండ్ రాబడులు స్టాక్ మార్కెట్ తీరుపై ఆధారపడి ఉంటాయి కాబట్టి వాస్తవ రాబడులు మారవచ్చు.